మిత్రులందరికీ నమస్తే. జై ఆంధ్రప్రదేశ్. ఈరోజు టైటిల్ చూశారు కదా. సో మరి ఈజేడు టైటిల్లో చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. సో వారందరికీ కూడా thank you so much. So చాలా రోజులైంది నేను లైవ్కి వచ్చి, సో మీతో మాట్లాడాలనే ఒక ఉద్దేశంతో రావడం జరిగింది. సో లైవ్లో కామెంట్ పెట్టే వాళ్ళందరికీ కూడా thank you so much. So ఇక్కడ ఎవరు కామెంట్ పెట్టారు చూద్దాం. ప్రసాద్ హాయ్ అని పెట్టారు. హాయ్ అండి ప్రసాద్ గారు, ఎలా ఉన్నాయి మరి ఏపీ ఎలక్షన్స్ అంతా కూడా? సో లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఏ ఊరో కొంచెం నాకు కామెంట్ రూపంలో తెలియవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో నా వీడియోస్ ఎంతవరకు వెళ్ళాయి అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా చిన్న క్వశ్చన్ ఏంటంటే, ఒక పోల్ పెడతానండి, దానికి ఆన్సర్ చెప్పండి చాలు.